Hi friends, సాయంత్రం అయితే స్నాక్స్ కోసం ఇగో పల్లీలు రెండు మూడు టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక రెండు ఎండుమిర్చి, ఇవి కారం కచ్చపచ్చ దంచి వేయాలి, మిక్సీ పట్టాలి. రెండు కప్పుల గోధుమ పిండి, బియ్యం పిండి. సాయంత్రం ఇగో స్నాక్స్ కోసం అయితే పల్లీలు మూడు స్పూన్ల పల్లీలు టీ టీ స్పూన్ తోటి రెండు ఎండుమిర్చి, ఇవి అయితే మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం పలుకు పలుకు ఉండేటట్టు పట్టుకోవాలండి. ఈ విధంగా పట్టుకోవాలండి. కొంచెం దొడ్డుగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే పల్లీలు కదా. దీంతోనైతే ఒక కప్పు బియ్యం పిండి పోస్తున్నానండి. చాలా బాగుంటాయి ఇవైతే, టేస్ట్ చాలా ఉంటాయి. టేస్ట్కి తగ్గ సాల్ట్ అండి. పిండి కప్పుతో తీసుకున్న సగం కప్పు పెరుగండి. వాటర్ వేయకుండా ఇట్లా మంచిగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఉప్పు వేసినాం కదా. ఉప్పు, సగం కప్పు పెరుగు, బేకింగ్ సోడా కొంచెం పోసుకొని కలుపుకోవాలండి. మరీ మెత్తగా చేసుకోవద్దు, మరీ గట్టిగా చేసుకోవద్దండి. మనం బోండాలు వేసుకుంటాం కదండి, ఆ విధంగానే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇట్లా మిక్స్ చేసుకున్న పల్లి పౌడర్ ఇందులో వేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి మొత్తం కలిసేలాగా. చూడండి, పిండి అయితే ఇట్లా సాఫ్ట్గా ఉండాలి. ఇట్లా ఇట్లా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ కట్ చేసుకుందాం. పిండి కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టినాం కదండి. ఇక సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇవి ఇట్లా ఇట్లా నంచుకొని వేసుకుంటే విడివిడిగా అయిపోతాయి. సన్న కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెము, పచ్చిమిర్చి మిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, అందుకే ఈ విధంగా దంచుకున్నానండి. మొత్తం ఇగో ఇలా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి ఇట్లా. చూడండి, పిండి అయితే ఇలా ఉండాలి బోండాలకి. చిన్న చిన్న బోండాలు కదా, బాగుంటాయి. ఇట్లా వేసుకోవాలి ఇట్లా నూనెలా. పిండి లూజ్ కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ గుంజుతుందండి, అందుకే ఇగో ఈ విధంగా బాగుంటుంది.
ఉండాలండి. బోండాలు అయితే చాలా బాగా వస్తాయి. వీటిని బోండాలు అంటారు, పునుగులు అంటారు, కానీ చాలా బాగుంటాయి. ఈ పిండి అయితే ఇక ఈ విధంగా కలుపుకోవాలి. పిండి అయితే ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయండి, టేస్ట్ ఉంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ తినొచ్చు. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ అయితే మంచిగా వేడి కావాలి. వేడైన తర్వాత ఇవి వేసుకుందాం పునుగులు. ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇక బోండాలు అయితే ఇట్లా వేసుకుందామండి. ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటా ఇట్లా వేసుకోవాలి. షేప్ అయితే రావు ఇవి, కానీ టేస్ట్ బాగుంటాయి. ఇట్లా ఈ గిన్నెలు ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలండి. మంట అయితే మీడియంగా పెట్టుకోవాలండి. ఎక్కువ పెడితే ఇవి నల్లగా అయిపోతాయి, లోపల ఉడకాయి. అందుకే ఇట్లా మీడియంగా పెట్టుకుంటే లోపల ఉడుకుతాయి, బాగుంటుందండి. ఒక సైడ్ కాలినాక మరొక సైడు తిప్పుకోవాలండి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి, బాగుంటుంది. చూడండి బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇట్లా కాలితేనే మంచిగా లోపల మంచిగా ఉడుకుతుంది పిండి కూడా, పిండి పిండికి లేకుండా మంచిగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి. చూస్తే ఇప్పుడైతే ఇగో కాలినాయి ఇవన్నీ వేరే ప్లేట్లో తీసేస్తాం. చూడండి పిండి కూడా మొత్తం ఇగో ఈ విధంగానే వేసుకోవాలండి. పిండి అయిపోయేదాకా వేసేసుకోవాలి. బోండాలు రెడీ అయినా ఫ్రెండ్స్. ఇందులోకైతే ఏ పచ్చడి అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం, ఎండుమిరపకాయలు వేసినాం, బాగుంటుంది. పచ్చడి లేకుండా ఒట్టివైనా తినొచ్చు. ఇగో ఎంత బాగా వచ్చినాయి చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి చూడండి, స్మూత్గా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా, బాయ్.